ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. Welcome to my channel Sri triple seven vlogs. ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబర్స్కి, నా ఛానల్ వ్యూయర్స్కి ధన్యవాదాలు. ఈరోజు మన టాపిక్, రెండు రోజులు శ్రీశైలంలో ట్రెండింగ్ అవుతున్న న్యూస్, ఒక లింగానికి లింగాన్ని సేవించడానికి వచ్చిన నాగుపాము, ఆ లింగాన్ని చుట్ట చుట్టుకొని పడగ విప్పిన నాగుపాము వీడియో బయటికి రావడంతో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. అయితే ఈ సన్నివేశం జరిగింది ఘంటామఠం దగ్గరని కొందరు, మరియు చంద్రలింగం దగ్గరని కొందరు సోషల్ మీడియాలో పెడుతుండడంతో గందరగోళానికి గురైన స్థానికులు మరియు మన ఛానల్ వ్యూయర్స్ కొంతమంది నాకు మెయిల్ చేయడం జరిగింది. ఈ విషయం గురించి వివరంగా వీడియో చేయమని కోరి ఉన్నారు. అందువలన వీడియోని చేస్తున్నాను.
ఈ ప్రదేశానికి ఎలా వెళ్ళాలో తెలుసుకుందాము. గవర్నమెంట్ మండల హాస్పిటల్ దగ్గర నుంచి చక్కగా కొంచెం ముందుకు వెళ్తే తెలుగువారి సత్రం వస్తుంది. ఆ సత్రం నుంచి ఒక పది అడుగులు ముందుకు వేయగానే మల్లికార్జున అన్నదాన సత్రం వస్తుంది. ఆ సత్రం పక్కనున్న బీటీ రోడ్లో కొంచెం ముందుకు వెళ్ళి లెఫ్ట్ సైడ్ తిరగాలి. కొంచెం ముందుకెళ్ళి రైట్ సైడ్ తిరిగితే రైట్ సైడ్లో పాతాళ గంగకు వెళ్ళే దారి, లెఫ్ట్ సైడ్లో కిందికి మెట్లు ఉంటాయి. ఆ మెట్లు దిగితే వజ్రాల గంగమ్మ, వరాల గంగమ్మ అనే విగ్రహం ఉంటుంది. ఆ ఆలయం వెనక భాగంలోనే ఈ శివలింగానికి వెళ్ళడానికి సన్నని మార్గం ఉంటుంది. ఇప్పుడు ఆ శివలింగం గురించి తెలుసుకుందాం.
ఇప్పుడు నాగుపాము చుట్టుకొని ఉన్న లింగం గురించి తెలుసుకుందాము. ముందుగా ఆ లింగం యొక్క పేరు గుప్త మల్లికార్జునుడు అని తెలియవస్తుంది. ఆ లింగం ముందు స్వచ్ఛమైన నీటితో ఒక గుండం ఉంది. ఆ గుండం యొక్క పేరు చక్రకుండం. ఆ కుండంలోని నీళ్లు స్వచ్ఛంగా ఉంటూ మన ప్రతిబింబం కూడా దాంట్లో స్పష్టంగా కనపడుతుంది. ఆ కుండం ముందునే ఒక బండరాయిపై కాలభైరవుడి విగ్రహం చెక్కబడి ఉంది. మరియు ఈ లింగం ఉన్న పక్కన పెద్ద బండరాయిపై వరుసగా ఆంజనేయ స్వామి, విష్ణుమూర్తి, నటరాజస్వామి, అమ్మవారు, తరువాత సిద్ధుడి విగ్రహం ఉన్నాయి. గుప్తం అంటే రహస్యమైనది అని అర్థం. గుప్త మల్లికార్జునుడు అంటే రహస్యమైన మల్లికార్జునుడు అని అర్థం. ఈ లింగాన్ని పూర్వకాలంలో మునులు, ఋషులు వచ్చి సేవించేవారని పురాణ వచనం. దానికి తార్కాణంగానే ఈ లింగం వెనుక భాగంలో సిద్ధుల గుహ అనే ఒక గుహ కూడా ఉన్నది. మాకు ఒక సంవత్సరం కిందనే అక్కడ ఒక లింగం ఉన్నదని, అది మహిమాన్వితమైనదని తెలియడంతో మేము మా ఫ్యామిలీతో వెళ్ళి దర్శించుటకు వెళ్ళాము. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ లింగంపై ఆకులు, మట్టి అన్నీ పేరుకొని ఉండడంతో ముందుగా అక్కడికి వెళ్ళగానే లింగంపై నీరు పోసి తర్వాత ఆ చుట్టూ ఉన్న ఆకులు, ఆ ప్రదేశాన్నంతా నీటితో శుభ్రపరచడం జరిగినది. ఆ శుభ్రపరిచిన తర్వాత నేను పరిశీలించిన అంశాలు, శుభ్రంగా ఆ ప్రదేశాన్నంతా నీటితో కడిగినందువలన ఆ లింగం ముందున్న బండరాయిపై శాసనం లిఖించబడి ఉన్నదని తెలియవస్తుంది.
తరువాత ఈ లింగం మన శ్రీశైల ఆలయం గర్భాలయంలో ఉన్న లింగం ఏ పరిమాణంలో అయితే ఉందో ఇక్కడ ఉన్న లింగం కూడా అదే పరిమాణంతో ఉంటుంది. ఇది కాక మనం మల్లికార్జుని దర్శనానికి వెళ్ళేటప్పుడు ఐదు వందల గేటు లోపల నుంచి వెళ్ళేటప్పుడు కింద భాగాన ముగ్గురు సిద్ధులు చేతులు పైకెత్తి నమస్కరిస్తున్నట్టు ఉంటుంది. అదేవిధంగా ఈ గుప్త మల్లికార్జునుడి ముందు కూడా ముగ్గురు సిద్ధులు పై చేతులు పైకెత్తి నమస్కరిస్తున్నట్టుగా ఉంటుంది. ఈ లింగం ఉన్న ప్రదేశంలో చుట్టూ చెట్లతో, పక్షుల కిలకిల రావాలతో ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. ధ్యానం చేసుకునే వారికి చాలా ఉపయుక్తంగా ఉంటుందని చెప్పవచ్చు. ధ్యానానికి కూర్చుంటే పది నిమిషాల్లోనే సమాధి స్థితికి వెళ్ళేంత ప్రశాంతంగా ఉంటుంది. ఈ లింగం పక్కనున్న పెద్ద బండరాయిపై సిద్ధుడి విగ్రహం చెక్కబడి ఉండటం మరియు ఆ లింగం యొక్క వెనక భాగంలోనే సిద్ధ సిద్ధుల గుహ అని ఒక గుహ ఉండటాన్ని బట్టి చూస్తుంటే పూర్వకాలంలో ఈ లింగాన్ని సిద్ధులు మునులు దర్శించి పూజించేవారని తెలుస్తుంది. ఇప్పటికీ కూడా కొంతమంది సిద్ధులు సూక్ష్మ రూపంలో స్వామివారిని సేవిస్తూ ఉంటారని తెలుస్తుంది. అందుకనే ఆ దేవతా సర్పం కూడా ఇక్కడికి వచ్చి స్వామివారిని సేవించి వెళ్తున్నదని తెలుస్తున్నది. ఆ నాగుపాము కూడా కొన్ని ప్రత్యేకమైన సమయాల్లో మాత్రమే ఆ స్వామి దగ్గరికి వచ్చి సేవించి వెళ్తుందని తెలుస్తుంది. అది ఆరుద్ర నక్షత్రం, సోమవారం, మాస శివరాత్రి, పౌర్ణమి, అమావాస్య గండ వంటి గడియల్లో మాత్రమే స్వామివారిని సేవించి స్వామివారికి చుట్టగా చుట్టుకొని వెళ్తుందని అక్కడ ఉంటున్న కొంతమంది సాధులు చెప్తున్నారు. గుప్త మల్లికార్జునుడు అంటే గుప్తం, రహస్యం కావున మేము అంతకంటే ముందుకు వెళ్ళదలుచుకోలేదు. అందుకనే సంవత్సరం కిందట చూసినప్పుడే ఈ విషయాన్ని మర్చిపోయాము, ఎవరితోటి చర్చించలేదు. ఇప్పుడు దేవతా సర్పం ఆ లింగానికి చుట్టుకోవడం, ఆ విషయం వీడియో వచ్చి వైరల్ కావడంతో నేను కూడా ఈ వీడియో చేస్తున్నాను. ఇటువంటి మహిమాన్వితమైన లింగాన్ని శ్రీశైలం వచ్చినప్పుడు ఖచ్చితంగా దర్శించి తరించండి. క్రీస్తు శకం పదమూడు వందల యాభై కాలానికి చెందిన నిత్యనాథుడు సిద్ధనాగార్జునుని తర్వాత రస విషయ ప్రక్రియలను పరిశోధన చేసి శ్రీశైలం నందలి వృక్షములే కాక ఇక్కడ ఉన్న మట్టి, నీరు, రాయి, రప్ప కూడా ఎంతో మహిమాన్వితమైనవి. వాటిని స్వయంగా పరిశీలించి తెలుసుకున్నానని నిత్యనాథుడు తాను రచించిన రసరత్నాకరం అను గ్రంథమునందు తెలిపాడు. మరియు శ్రీశైలం సిద్ధక్షేత్రమని, శ్రీశైలంలో ఉన్న లింగాలన్నీ సిద్ధలింగాలని కూడా తెలియచున్నవి.
నేను చేసిన వీడియోలు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.